అందరికీ నమస్కారం అండి. నా పేరు మహేష్ బాబు. నేను గూడ్లపాడు పంచాయతీకి సంబంధించి పంచాయతీలో ఉండేటువంటి సంపంగి సాగు గురించి తెలుసుకునే దానికోసం సాయి గారి పొలం దగ్గరికి వచ్చామండి. ఆ సంపంగి సాగులోనే డ్రిప్ వల్ల ఉపయోగాలు, వీళ్ళు గతంలో డ్రిప్ లేక ఎన్నో ఇబ్బందులు పడుతూ మడవ కడుతున్నారు నీటి కోసం. అప్పుడు ఎట్లా ఉండింది, ఇప్పుడు డ్రిప్ వచ్చిన తర్వాత డ్రిప్ వల్ల ఉపయోగం ఏంటి అనే దాని గురించి వీళ్ళు మనకు చెప్పడం జరుగుతుంది. ఇప్పుడు సాయి గారు మనకు దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
నా పేరు పసుపులేటి సాయి ప్రసాద్. మాది కడప జిల్లా కాశీనాయన మండలం కోగుడ్లపాడు గ్రామం. మేము వచ్చేసి సంపంగి 4 ఇయర్స్ నుంచి చేస్తున్నాను. ఫస్ట్ వీటికి కావాల్సిన గడ్డలు అవి వచ్చేసి పులివెందుల దగ్గర వేంపల్లి అనే మండలం దగ్గర నుంచి తీసుకుని వచ్చినాము. ఒక ఎకరాకు వచ్చేసి ఒక 1000 కిలోలు పడతాయి. ఫస్ట్ వచ్చేసి పొలం దుక్కి దున్నిన తర్వాత ఒక ఎకరాకు 6 ట్రిప్పులు 7 ట్రిప్పులు పశువులు ఎరువు అవి వేసుకోవాలి. పశువులు వేసిన తర్వాత మనం బోదెల్లాగా అట్లా చేసుకుని అవి గడ్డలు తెచ్చుకున్న గడ్డలు తుంచుకొని మొత్తం నాటుకోవాలా. మనం నాటినప్పటి నుంచి 1 మంత్కు మొలకలు అవి గడ్డలు బయటకు వస్తాయి. ఈ క్రాప్ తెగడానికి వచ్చేసి 4 మంత్స్ దాకా పడుతుంది. స్టార్టింగ్లో 2 కిలోలు 3 కిలోలు అలా దిగుతూ వస్తాయి. బాగా దిగాలంటే మనకు కనీసం అంటే 4 మంత్స్ 5 మంత్స్ పడుతుంది. హైయెస్ట్ అంటే ఎకరాకు 150 కిలోల వరకు దిగుతాయి. మనకు రేట్ వచ్చేసి మినిమం లీస్ట్ రేట్ అంటే కనుక 40 రూపాయల నుంచి హై రేట్ అంటే కనుక 300 రూపాయల వరకు ఉంటుంది. ఇది ఏ రోజు రేట్ ఆ రోజే. మనం డైలీ మినిమం వచ్చేసి 4-5 నెలల తర్వాత వచ్చేసి ఎకరాకు 30-40 కిలోలు తక్కువ లేకుండా దిగుతూ ఉంటాయి. మేము గతంలో వచ్చేసి డ్రిప్పు లేకముందు మడవ కట్టేవాళ్ళము. మా 2 నుంచి బోరు నీళ్ళతో 2 ఎకరాల కంటే ఎక్కువ వ్యవసాయం చేసేవాళ్ళం కాదు. ఈ డ్రిప్ వచ్చినప్పటి నుంచి మాకు ఇప్పుడు చాలా సులభతరంగా ఉంది. మేము 5 ఎకరాల వరకు సాగు చేస్తున్నాము. ఇది డైరెక్ట్గా డ్రిప్ రావడం వల్ల మొక్కల దగ్గరగా డైరెక్ట్గా కెమికల్స్ వదులుకోవడం కానీ, వాటర్ రావడం కానీ, మేము కూలీలకు ద్వారా ఎరువు చల్లించుకునే ఇవన్నీ కూడా మాకు చాలా వరకు సేవ్ అవుతున్నాయి. అవి కరెక్ట్ టైంకి సతవులన్నీ కరెక్ట్గా తెచ్చుకోగలుగుతున్నాము. ఇంతకుముందు అయితే కూలీలు టైంకి వచ్చేవాళ్ళు కాదు, వాళ్ళను తీసుకొచ్చుకొని చాలా రకాల ఇబ్బందులు ఉండేవి. మేము గత సంవత్సరంలోనే డ్రిప్ వాడకం చేస్తున్నాం. ఇంతకుముందు అయితే మడవల ద్వారా చేసుకుంటా ఉన్నాం. ఇంతకుముందు ఎకరాకు వచ్చేసి 4-5 బస్తాలు ఎరువులు ఇచ్చేవాళ్ళము. ఇప్పుడు ఆ ఎరువులు బస్తాలు కూడా కొంచెం తగ్గించుకొని చేసుకుంటున్నాం. డ్రిప్లో వెళ్ళడం వల్ల మొక్కల వరకే వెళ్తాయి డైరెక్ట్గా. ఇంతకుముందు చేను మొత్తం చల్లాల్సి వచ్చేది. ఈ విధంగా డ్రిప్ మాకు చాలా వరకు లాభదాయకంగా ఉంది.